Friends, welcome to DMK Ongole Bulls YouTube channel. మీరు చూస్తున్న జత SSR బుల్స్ సుంకి సురేందర్ రెడ్డి గారి సీనియర్ జత. ఈ జత ఈరోజు సురవారిపల్లి గ్రామానికి రావడం జరిగిందన్న. సురవారిపల్లి గ్రామం, కొమరోలు మండలం, ప్రకాశం జిల్లాలో ఈరోజు ఇక్కడ సీనియర్స్ విభాగం పోటీ నిర్వహించారన్న. ఆ యొక్క సీనియర్స్ విభాగానికి వచ్చాయని జత జూనియర్ గాండీవం, వీరనరసింహారెడ్డి గిత్తలు వచ్చాయన్న. SSR బుల్స్ సుంకి సురేందర్ రెడ్డి గారు, గౌరవ ఏఎస్పీ సార్ వారివి సీనియర్ జత వచ్చాయన్న. జూనియర్ గాండీవం, వీరనరసింహారెడ్డి గిత్తలు వచ్చాయన్న. ఫుల్ అడ్రస్ వచ్చేసి ప్రకాశం జిల్లా, కొమరోలు మండలం, సురవారిపల్లె గ్రామం అన్న. వీరనరసింహారెడ్డి జూనియర్ గాండీవం గిత్తలు వచ్చాయన్న. సీనియర్స్ విభాగం గిత్తలు ఈరోజు ఇక్కడ సురవారిపల్లె గ్రామంలో సీనియర్స్ విభాగం పోటీ నిర్వహిస్తున్నారన్న. ఆ యొక్క సీనియర్స్ విభాగం పోటీకి వచ్చాయన్న. SSR బుల్స్ సుంకి సురేందర్ రెడ్డి సారి గారివి వచ్చాయన్న.